ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ శ్యాంప్రసాద్ గారికి అదే విధంగా విజయరాముడి గారికి నేను దశర్రాముడు అయితే అన్న విజయరాముడు ఈ రోజు ఈ ప్రాంతానికి విజయం తీసుకొచ్చే విజయరాముడు ఇక్కడ ఉన్నారు మాకు కొండంత ధైర్యం ఉంది ఈ ప్రాంతానికి తప్పకుండా న్యాయం అదే అదేవిధంగా మా అన్న తులిసిరెడ్డి అన్న ప్రభాకర్ అన్న వేదిక మీద అనేక మంది పెద్దలు ఇక్కడ ఉన్న అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు అక్క కూడా ఉంది వెనకాల అదేవిధంగా పత్రికా విలేకరులు మీకు అందరికీ కూడా శుభపూర్క నమస్కారాలు ముఖ్యంగా అండలిద్దరు మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఈ ప్రాజెక్టు అంటే అండ చెప్పిన ఫిగర్స్ ప్రకారం ఈ సంవత్సరం ఈ బడ్జెట్ లో కేటాయించిన డబ్బుల ప్రకారం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఇంకా ఖర్చులు ఏ విధంగా పెరగకుండా ఉంటే కాస్ట్ రిజిస్ట్రేషన్ జరగకుండా ఉంటే ఇరవై ఏళ్ళు పడుతుందన్న ఈ ప్రాజెక్టు పూర్తి అవడానికి ఆరు వేల కోట్లు కావాలంటున్నారు ఈ సంవత్సరం మూడు కోట్లు కేటాయించారు బడ్జెట్ లో మూడు వందల కోట్ల ప్రకారం వచ్చే ఇరవై సంవత్సరాలు కూడా ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది బట్ ఈ ఇరవై ఏళ్ళలో ధర పెరగదా అనేది ఒక అంశం కనుక పాలకులు ఈరోజు ఈ నెలలో గత నెలలో తొమ్మిది పది తారీఖుల్లో విజయవాడ కేంద్రంగా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని అన్ని పార్టీలు కూడా పులిసంటే కూడా అక్కడికి వచ్చారు కాంగ్రెస్ పార్టీ నుండి అదేవిధంగా మన ఎక్స్ఎంపీ చింతామోహన్ గారు కూడా ఆ మీటింగ్ లో పాల్గొన్నారు అక్కడ విజయవాడలో వైసీపీ నుండి నాయకులు వచ్చారు సిపిఐ సూచ నుండి వచ్చి ఈ నాలుగు ప్రాజెక్టులు తెలుగు బెంగా గాలేరు నగరి హంద్రేణిగా వెనుకొన్న ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో స్టార్ట్ అయిన ప్రాజెక్టులు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పైన మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఈ ప్రాజెక్టులు మూడు సంవత్సరాల కాలంలో పూర్తి అయ్యేలాగా బడ్జెట్ లో నిధులు ఇవ్వండి అని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేసి మంత్రి గారి దగ్గరికి పోయి రిపోర్ట్ ఇచ్చారు సిపిఐ పార్టీ జనరల్ సెక్రటరీ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పోయి నిమ్మల రామానాయుడు గారికి ఆ మాట చెప్పొచ్చాం సార్ మూడు సంవత్సరాలు ఈ ప్రాజెక్టు పూర్తి కాకపోతే ఈ ప్రాజెక్టులకు లాభం లేదు మీకు అందరికీ తెలుసు మా అన్న ఇక్కడ అశోక్ గ్రామపల్లిలో ఇల్లు కట్టుకుంటూ ఉంటారు ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇల్లు పూర్తి చే చేయాలి అన్న ఇల్లు మొదలుపెట్టి ఆయన ఇరవై ఏళ్ళు కూడా మొదలుపెట్టి అరవై ఏళ్ళలో కంప్లీట్ చేయడానికి మొదలు పెడితే ఇరవై ఏళ్ళు మొదలుపెట్టిన ఎక్కి దశ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ కట్టిన గోడలు కూలిపోతాయి అక్కడ నిర్మాణం చేసేది ఒక అంటే ఒక ప్రాజెక్టును కట్టడానికి నలభై ఏళ్ళు పడితే మొదలుపెట్టిన కార్యక్రమం అంతా కూడా ఎక్కడ ఎక్కడ అంటే ఆ ప్రాజెక్టు ఆ లైఫ్ మీద పోయిన పరిస్థితి అక్కడ ఉన్నాయి మరి పాలకులకు ఏం కావాలి దీని మీద చిత్తశుద్ధి కావాలి మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రోజు ఈ పది ఏళ్ల కాలంలో రాయలసీమతో పాటున అన్ని వెనుకబడిన ప్రాంతాలకు ఒక దురదృష్టం వెంటాడుతూ ఉంది పాలకులంతా కూడా ఒక అంశం మీద వచ్చారు ఏపీ అంటే అమరావతి పోలవరం మాత్రమే అనే మాట తీసుకొచ్చినప్పుడు మీకు అందరికీ అనిపించలేదా ఈ ప్రాంతం కించపరుస్తోంది ప్రభుత్వం అని చెప్పి మీకు ఎప్పుడు ఆ భావన కలగలేదా ఏపీ అంటే కేవలం అమరావతి పోలవరమేనా మిగతా ప్రాంతంలో రాయలసీమ నలభై రెండు శాతం భూభాగం నుంచి ఆంధ్రప్రదేశ్ వెనకబడిన ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కానీ ప్రకాశం జిల్లాలో కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ ఇంకొక ఇరవై మూడు ఇరవై నాలుగు శాతం ఉన్నాయి అరవై ఐదు శాతం భూభాగంలో మధ్యనందరూ కూడా కనీసం కావడానికి ఇబ్బంది పడుతూ ఒక ఆరు ఆర్గడ్ కొరకు గొంతు దాన్ని లైఫ్ చేసుకోవడానికి నీళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఉంటే సోమవారం ప్రతి సోమవారం పోలవరం అంటూ వెనుగుండ ప్రాజెక్టును పక్కన పడవేసిన గా నగరి ప్రాజెక్టును పక్కన పడవేసిన అంద్రీడియా ప్రాజెక్టు ను డబ్బులు ఇవ్వకపోయినా పక్కన ఉన్న పోలక్కు లేదా బ్రహ్మ బ్రహ్మసాగం దగ్గర నుండి బగ్గేలు మండలంలో నీళ్లు రాకపోయినా వీళ్ళు పట్టించుకోకుండా ఏ అంటే అమరావతి పోలవరం అని చెప్పి చెబుతూ మరి అంత కించపరుస్తుంటే ఈ సమాజంలో మన పేమ స్థండం వచ్చిందా ఒకసారి ఆలోచించుకు మనం మరి ఇదే సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు ఏ నాయకుడు వస్తున్నా నేనే చేశాను నా తండ్రి చేశాడు నా మామ చేశాడు నేను చేశానని చెబుతూ ఉన్నారు ఇన్ని నిధులు అని అన్ని నిధులు అని ఇన్ని నిధులు వాళ్ళ తండ్రో వాళ్ళ మామనో ఆయనో ఇంకొక ఆయన ఏదో చేస్తుంటే ఈ ప్రాజెక్టు పూర్తి ఉన్నారు కదా ఎందుకు డబ్బుగాలని మనం అర్థం చేసుకోవాలి ఈ నేపథ్యంలోనే వీళ్ళు చెప్తున్నవన్నీ కూడా అంటే చాలా అబద్ధాలు చెప్తున్నారు మా ప్రభుత్వం అయితే డబ్బులు ఖర్చు పెట్టింది ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టింది మేమే ఈ ప్రాజెక్టు డబ్బులు ఇచ్చింది అంటే ఆ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి రెండు ప్రభుత్వాలు కూడా చెప్పుకుంటూ వస్తున్న నేపథ్యంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా వీళ్ళు చెప్తున్న అబద్ధాలను మీరు నమ్మారా మాకు చాలా అనుమానం వచ్చేది నాయకులు చెప్తా కూడా ఇంత అబద్ధాలు చెప్తున్నారే ఎలా నమ్మిస్తున్నారు వీళ్ళు ప్రజలను అని అనుకుంటూ ఒక ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఎట్లా నమ్మించిన కోసం అబద్ధాలు నమ్మించిన కోసం ఈ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నారని ఒక ఆలోచన చేస్తున్న సందర్భంలోని ఈ మధ్యనే ఒక ఫేస్బుక్ లో హన్నీ అనే ఒక ఒకవేత ఆమె యూరోప్ నుండి యూరోప్ లో ఉన్న ఒక స్టేట్ ఒక ఆమె రాసింది దీని గురించి వీళ్ళంతా రిసెర్చ్ చేసి అంటే రాజకీయ నాయకులు ఈ రోజే గారు గతంలో ఉన్న రాజకీయ నాయకులు కూడా వాళ్ళు చెప్పిన అబద్ధాలను మా చోటు అబద్ధాలను నమ్మేటట్టు చేయడం కోసం కాలేదు వాళ్ళు చెప్పే అబద్ధాలు మీరు ఎవరు నమ్మాల్సిన పని లేదు అబద్ధాలు చెబుతూ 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 మీరందరూ కూడా సమాజం అంతా కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని మానసిక దౌర్భాగ్యానికి ప్రజలు గురి చేసే నెట్టుబాటు రాజకీయ నాయకులు వచ్చారు అందువల్లనే ఈరోజు ఆ వ్యవస్థ ఉంది కాబట్టి ఏ రాజకీయ నాయకుడైనా సరే ఈ ప్రాంతానికి చేయడం స్పష్టంగా అర్థమైపోయింది ఒక ఆయన మూడు రాజధానులు అంటే మూడు రాజధానులైనా తెలిమండల ప్రాజెక్టు పక్కన కూడా వేశారు తెగిపోయిన ప్రాజెక్టులకు జిఎన్ఎస్ఎఫ్ గానీ హెచ్ఎంఎస్ఎఫ్ గా పక్కన కూడా వేశారు మరి మూడు రాజధానులు చేశారా మూడు ప్రాంతాలు చేశారా అంటే వాళ్ళు యొక్క ఆర్థిక రాజకీయ సామ్రాజ్యాన్ని ఎక్కడైతే నిర్మించుకోవాలనుకున్నారో ఆ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళు బాధపడ్డారు ఒక అమావతి కేంద్రం అనుకుంటే ఒక విశాఖ కేంద్రంగా పోయారు ఇది ఈ రోజు నుండి జరుగుతున్నది అయితే మాత్రం కాదు మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి బ్రిటిష్ సామ్రాజ్యం ఈ రోజు భారతదేశంలో ఏర్పాటు చేసిన రోజు భారతదేశం సక్సెస్ ఉంది ఆర్థికంగా బాగుంది కుటీర కుటీ బాగున్నాయి మనం స్వయం సమృద్ధితో ఉన్నాం ఆర్థికంగా ఉన్నాం ఎప్పుడైతే బ్రిటిషర్స్ కాలేజ్ వచ్చాయో ఆ కాలేజ్ వచ్చిన రోజు ఇక్కడ నుండి రామవంతా కూడా పాటించారు ఇక్కడ ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ ఉన్న పరిశ్రమలన్నీ ఇక్కడ ఏర్పాటు చేయకుండా వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే స్థానం ఉన్నారో వాళ్ళు ఎక్కడెక్కడ నివాసం ఉన్నారో ఆ ప్రాంతం అభివృద్ధి కోసం ఆ కార్యక్రమాలు చేస్తూ అదే అదేవిధంగానే అదే పద్ధతిని ఆలోచిస్తూ ఈ రోజు నీళ్ళను తల్లించకపోతున్నారు అటవీ సంపద తొలగించుకోబోతున్నారు మైనింగ్ సంపదను తొలగించుకో అదే విధంగానే ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతంలో కోలవాలని చెప్పి వచ్చేటప్పుడు ఇక్కడ చూశారు కూడా మీరు వస్తుంటే ఉంటే ఇక్కడ చూస్తే మీకు అందరూ కూడా విన్ పవర్ పెట్టారు అక్కడ సుగా పెంచుల్లో ఆవులు లేకపోతే లేకుండా ఆ ప్రాంతానికి కూడా నిర్వీర్యం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న ఎవర్ సిటీ తీసుకుపోయి అక్కడ పెట్టే పరిశ్రమలు తీసుకుపోతున్నారు మరి ఈ ప్రాంతం అవసరం ఇది ఒక రామట కేంద్రంగా ఇక్కడ ఎవర్ సిటీ ఉత్పత్తి చేసే రామెండల కేంద్రంగా ఇక్కడ నుండి నీళ్లు తరించుకోపోయి అక్కడ ఉత్పాదన చేసుకునేలాగా చేసుకుంటున్న నేపథ్యంలో నీళ్ళంటే పాటల పోతే కాదు నీళ్ళు ఉంటేనే విద్యాలయాలు రన్ అవుతాయి స్కూల్స్ కాలేజీలు రన్ అవుతాయి నీళ్ళు లేకపోతే కళాశాలలు అంటే మన విద్యార్థి మన యువతకు కూడా విద్య కూడా దూరం అయిపోతుంది నీళ్లు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు ఉంటేనే యువతకు కూడా ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మనకు పరిశ్రమలు కూడా లేకుండా నీళ్ళు అక్కడ తీసుకునే పరిశ్రమలన్నీ అక్కడ పెట్టుకుంటున్నా లేకపోతే మనకు కనపడుతుంది అంటే విద్య లేదు పరిశ్రమలు లేవు పంటలు లేవు పంటలు లేకపోతే ఎప్పుడు పంటలు లేవు చిన్న చిన్న ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కూడా లేదా కాటన్ జిమ్మింగ్ మిల్స్ రైస్ మిల్స్ ఇలాంటివి కూడా లేకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లేకుండా తరలించకపోతున్నా లేకుంటే ఒకవైపు కనపడుతుంటే ఇక్కడ పాలన వింద్రీకంలో భాగంలో కొన్ని కార్యాలయాలు కర్నూలు కడపలో ఉంటే ఆ కార్యాలయాలను కూడా అమరావతిలో జరిగే చూసుకోవాలన్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు ఉంది మరి ఇక్కడ సోలార్ హబ్ అని చెప్పి ఈ ప్రాంతంలో రాయలసీమ గారి ఈ ప్రాంతంలో సోలార్ హబ్ అని చూపుతూ లేదా మున్ హబ్ అని చెబుతూ పెట్టుకున్న వాళ్ళు ఎలక్ట్రిటీ రెగ్యులేటర్ కార్యాలయం కర్నూలు ఉంటే వచ్చిన ఉంది ఆ కార్యాలయాన్ని కూడా అమరావతికి దర్శించాలనుకుంటున్నారు మరి ఇదే నేపథ్యంలోనే పెరుగు పదో తారీఖున అన్ని రాజకీయ పార్టీలు కలిసి అన్ని ప్రజా సంఘాలు కలిసి కృష్ణా జిల్లా నుండి ఉత్తరాంధ్ర దగ్గర ఉండే కలిసి ఈ రోజు శ్రీశైలం నిర్వహణ అత్యంత కీలకం కృష్ణా జలాల జిల్లాల కోసం కృష్ణాది యాజమాన్య బోర్డు కర్నూలు లో ఉంటేనే ఈ ప్రాంతాల క్రితం న్యాయం జరుగుతుంది రేపు ఒకరికి నీళ్లు నీళ్ళు రావాలన్నా శ్రీశైలంలో నీళ్లు నిలబెట్టాలి నీళ్లు నిలబెట్టకపోతే అన్ని సంవత్సరాలు పోతాయి కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలు పెట్టాలని చెప్పి ఒక తీర్మానం చేసి మంత్రి పోయి చెప్పుకొచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాం సరే ఏ కృష్ణా జంటా ఒక శ్రీశైలంతో అనుబంధం లేదు మీరు పట్టిసీమ కట్టిస్తున్నారు మీ నీళ్ళతో శ్రీశైలం ఉండి రావాల్సిన అవసరం లేదు మీకు రావాల్సిన నీళ్ళన్నీ కూడా ఆ తెలంగాణ నుండి వచ్చే కాలేరు మున్నూరు మున్నేరు మూసి రేది నుండి దిన్నలు వస్తాయి కాబట్టి మీకు రెగ్యులేషన్ తో సంబంధం లేదు శ్రీశైలం ఈ రోజు చాలా కీలకం రాయలసీమ ప్రాజెక్టులకు కానీ వెనుగొండ ప్రాజెక్టులకు గాని నెల్లూరుకి నీళ్ళు ఇవ్వడానికి నెల్లూరు నిర్మాణకు కానీ నీళ్ళు ఇవ్వాలనుకుంటే శ్రీశైలం కీలకం వల్ల కర్నూలు కేఆర్ఎంబి కార్యాలయం పెట్టకపోతే చాలా నష్టం జరుగుతుంది ఈ సంవత్సరం చూసాం పదహైదు వందల అరవై రెండు టీఎంస్ లోకి వస్తే సీసనాన్ని ఖాళీ చేశారు రావాల్సింది మూడు వందల యాభై టీఎంస్ అంటే దానికి ఐదు గంటల అదనంగా వచ్చిన ఖాళీ చేశారు అదే కేఆర్ఎంబి కార్యాలయం పెట్టి ఉంటే న్యాయం జరుగుతుంది మీ ప్రాంతానికి నీళ్ళు వస్తాయి మీరు ఈ కార్యాలయాన్ని కలిగిస్తే రాయలసీమకు ఈ వెనుకబడిన ప్రాంతాలకు అంతా మురి వేసినట్టే అని చెప్పొచ్చాం మంత్రి గారికి చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తామండి ఈ విషయాన్ని అఖిలపక్షం నిలవడానికి కోరండి నేను చెప్తానండి చెప్పారు అదేవిధంగా పోలవరం వస్తే ఆంగ్లో జీవనాన్ని చెప్తూ పోలవరం ఈ పనికిరాదు గోవాని బలకరణ రెగ్యులేటర్ అని చెప్పి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టడానికి పథకం తీసుకొస్తున్నారు ఈ రోజు శాంప్రసాద్ చెప్తున్నాడు మాకు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టు పూర్తవుతుందంటే మూడు వందల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా లేదు ఈ రోజు విజయరాము చెప్తున్నారు నాకు ముప్పై రెండు కోట్లు ఇస్తే ఒక చిన్న ప్రాజెక్టు అరమలేరు ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి టైంలో రెండు వేల పదహేడులో తగిపోయింది ఆ రోజు ఖర్చు పెట్టింటే ఒక కోట్తో కూడిపోయేది చంద్రబాబు జగన్ రెడ్డి గారు ఖర్చు పెట్టింటే మూడు కోట్లు పూర్తిపోయేది ఈ రోజు ముప్పై రెండు కోట్లు అయింది దానికి డబ్బులు రాసి వాళ్ళు ఇరవై ఐదు వేలు కోట్లు ఖర్చు పెట్టి గోదావర్మెంట్ బాధ్యతలు చేస్తా అంటే అయ్యా ఇది చర్చలు పెట్టండి ఇది పనికి రావడం అని చెప్పి మంత్రి గారికి తీసుకొచ్చిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత రెండో రోజు పదో తారీఖు మేము చెప్పొస్తే పంతొమ్మో తారీఖు అనాౌన్స్ చేశారు కేంద పెట్టుకుంటాం మన గోదావరి మరద కల్లా ప్రాజెక్టుకు మేము ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం మరి ఈ తర్వాత ఈ బడ్జెట్ లో కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేయమంటే ఏ ఈ ఏళ్ళలో కూడా పూర్తి కానీ బడ్జెట్ నిమిడి కేటాయించేసి ఇక్కడ ఉన్న రాజకీయ అందరికీ కూడా అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే ఆక్రపక్షంలో పాల్గొన్నారో ఏవైతే ప్రజాకర్యాలు ఉన్నారో మీకంతా ఛాలెంజ్ చేశాం మేము ఈ విధంగా ఏం విషయం తీసుకుంటాం మీరు ఏం చేసుకుంటారో చేసుకోమంటే ఛాలెంజ్ ఇస్తే మనం గౌరవం కూర్చున్నాం ఎందుకు కూర్చున్నాం గౌరవం వస్తూ కూర్చున్నాం ప్రజల మద్దతు కావాలి ప్రజా చైతన్యం కావాలి మీరు ఆలోచించాలి ఏమి జరుగుతోంది ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందని మీరు ఆలోచించాలి ఈ ప్రభుత్వాలు అమరావతి అంటే ఏ అంటే ఈ అమరావతి పోలవరం మాట్లాడుతూ ఈ ప్రాంతాల కంటే అన్యాయం చేస్తూ కార్పొరేషన్లన్నీ అక్కడే పెట్టుకుంటూ కార్యాలయాలన్నీ అక్కడే పెట్టుకుంటూ విద్యాలయాలన్నీ అక్కడే పెట్టుకుంటూ అన్ని చేస్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతం అభివృద్ధి ఎలా జరుగుతుంది మీరు ఆలోచించాలి అదేవిధంగా ఈ రోజు కాలువల గురించి ఒక హండ్రి గురించి ఒక చిన్న విషయం చెప్పాలి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూషక్లతో పెట్టిన కాలంలో పద్దెనిమిది వందల క్యూషక్లు కూడా పారటి వైరం అంటే సగం నీళ్లు కూడా పారో నలభై టీంస్లు నీళ్లు తీసుకుపోవాలంటే దానిలో తొంభై రోజుల్లో ఇరవై టీమ్స్ కూడా నీళ్లు పారో మరి ఇదే నేపథ్యంలోనే పోలవరం కుడికాలో నిర్మాణం చేశారు పదిహేడు వేల ఐదు వందల క్యూషక్ క్యూషక్లతో కట్టారు దాని నుండి నూట ఇరవై రోజుల్లో ఇరవై టీమ్స్లు నీళ్లు తీసుకురావాలి మరి ఆ నూట ఇరవై రోజుల్లో ఆ కాల సామర్థ్యంతో నూట యాభై టీంసులు నీళ్ళు తీసుకురావాలి సార్ ఎన్ని వీళ్ళు వాళ్ళు అనుకున్న దానికంటే కూడా వాళ్ళంతా మేము రావచ్చు దానికి తాత్కాలిక ప్రాజెక్టు కింద పట్టు సుందర తీసుకొచ్చారు దానికి ఎనిమిది వేల ఐదు వందల కీషకులతో కాలం తయారు చేశారు దాంట్లో ఇరవై ఐదు నిమిషాలు రావాల్సి ఉంటే తొంభై రోజుల్లో నూట ఐదు నిమిషాలు తీసుకొచ్చామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఘనంగా చెప్తున్నారు అంటే అక్కడ ప్రాంతంలో కట్టిన ప్రాజెక్టు ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల ఐదు వందల తీసుకుంటున్న వాటిది இரவை டிம்ஸ் அண்டே நூற்றை டிஎம்ஸ் நிமிடம் பார்த்தா ராயிலீமூர் எழுந்து வந்த யாரு கீசக்கூட அஞ்சு வீல கட்டி பத்னா வந்த கீசக்கோது நலையை டிம்ஸ் அண்ட் பதை டிம்ஸ் இரவு நிழல் மாரது அப்படி நூலு ஆள்கு மரம் தெரிவி மூணு வேலை எழுந்து வந்த யாரு கீசக்கலோ கட்டும் காண்டாருக்கு டபுளுக்கு டபுள் இச்சாரா பதினாலு வந்த கீசக்கு டபுள் இச்சாரா మూడు వేల ఎనిమిది పద్నాలుగు వందల యాభై కీసెస్ తిప్పే సేమ మీరు అంతకే ఇచ్చారు మిగిలిన పని మీరు పూర్తి చేయండి నేను మూడు వేల ఎనిమిది వందల యాభై కీసెలు ఇచ్చి ఉంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యారు ఏ రాజకీయ నాయకుడు ఇన్వాల్వ్ అయ్యాడో ఏ కాంట్రాక్టర్ ఇన్వల్డ్ అయ్యాడో వాళ్ళు ఏ కేసులు పెట్టి వాళ్ళు జైల్లో దేశారా లేదు మిమ్మల్ని తిట్టిన వాళ్ళను మీ మీద వ్యక్తిగతమైన కక్ష ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటున్నారు కానీ ప్రజలను పోసం చేస్తూ ప్రజలను ఎండగడుతూ ప్రజలను వలస పంపిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా హైదరాబాద్ విజయ్ బెంగళూరులో పోయి భర్త పోయి ఒక పూర్తిని పెట్టుకొని వాళ్ళందరికీ అందరికీ వండి పెట్టాల్సిన కారణం ఎందుకు పెట్టింది కన్నా ఓడి ఓడిపోకుంటున్న బిడ్డకంతా కూడా అక్కడ నూరు వండుకో మితాయి మీద వండి పెట్టి వాళ్ళ పిల్లలు ఇక్కడ వదిలేసి వాళ్ళ ఊరిని వదిలేసి వాళ్ళ సంస్కృతిని వదిలేసి వాళ్ళ ఆచారాన్ని వదిలేసి వాళ్ళ ఉనికిని వదిలేసుకొని అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారంటే ఈ రోజు ఏ రాజకీయ పార్టీ మీ అండ దండలేగలది సమాజం స్పష్టంగా తెలుసుకోవాలి ఏ పత్రిక కూడా మీ అంశం మీద స్పందించడం లేదని తెలుసుకోవాలి ఈ రోజు రాయలసీమ భవిష్యత్తు కానీ వెనకబడిన ప్రాంతాల భవిష్యత్తు కానీ నీరు చౌతన్యం కాకపోతే ప్రజలు చైతన్యం కాకపోతే మీరు విలవీయకపోతే ఇక్కడ ఒక్క పని కూడా జరగదు ఎన్ని ముటి పెట్టుకున్నా ఇది కేవలం ఉరిక కోపం పెడుతున్న మీటింగ్ గా ఉంటాయి ఈ ఉనికి కోపం కాకుండా మనం తగ్గించుకోవాలంటే ఒక విషయం అర్థం చేసుకోవాలి ఈ రోజు రాజకీయ నాయకులు మన పక్కన భావగాలనిస్తూ మన మానసిక స్థితిని దిగజాచిన పరిస్థితుల్లో స్ప్రిక్షలాగా బయటకు వస్తూ ఏమేం చేస్తున్నారో తెలుసుకోవడానికి ఈ రోజు చాలా మంది ఉద్యమవంతులు అశోక్ ఉన్నారు శ్యాంప్రసాద్ గారు ఉన్నారు లేదా మా ఆ అన్న ఉన్నారు ప్రవాచర్ బిన్న ఇంకో చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని వీడి మీటింగ్లు పెట్టుకొని ఏం జరుగుతోంది ఏం చేస్తున్నారు ఈ ప్రాంతంలో అనే ఒక అంశం తెలుసుకొని ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ కూడా ఇన్స్కొని చేసుకోవాల్సిన అవసరమైన నేపథ్యంలో మేము రాయలసీమ సాగునీటి నుంచి సాధన సంత్రి తరఫున అనేక ప్రజా సంఘాలు కలిపి మేము ముప్పై ఒకటి రెండు వేల పదహారులో సిద్ధేశ్వరం దగ్గర ఒక అడుగు శంకుస్థాపన చేశాం సిద్ధేశ్వరం అడుగు కట్టుకుంటే రాయలసీమ ప్రాంతం అంటే సస్యస్థానం అవుతుంది నీళ్లు వస్తాయని చెప్తూ రాయలసీమలో జరిగిన అన్యాయాన్ని ప్రపంచానికి చెప్పడం కోసం చేస్తే పోలీసుల దిగ్బంధలో ముప్పై వేల మంది అక్కడ చేసి శంకుస్థాపన చేస్తాం ఇది కేవలం సిద్ధేశ్వర కోట్లనే కాదు ఈ అడుగు మార్చుకోవడం జరిగింది వెనకబడిన ప్రాంతాల అన్యాయం సంబంధించిన ఒక అంశాన్ని చెప్పడం కోసం మనం చేస్తున్నాం అదే తొమ్మిది వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మేము ఒకటి రెండు వేల ఇరవై సిద్ధేశం దగ్గర రెండు లక్షల మందిలో చేయబోతున్నాం ఇక్కడ ప్రధానమైన అంశాలు మా నెలగొన్న ప్రాజెక్టు మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలన్న ఒక అంశాన్ని ఆరోగ్య రోజు దగ్గర ఆవిష్కరిస్తాం మా హంగ్రీదేవా ప్రాజెక్టు మా గాలి నదిని కొనుక్కున్న మూడు సంవత్సరాల్లో వీరు ఏ విధంగా పూర్తి చేస్తారో పథకాన్ని అనౌన్స్ చేయడానికి చెప్తున్నాం అయితే సోమవారం పోలవరం అంటున్న వాళ్ళు మంగళవారం ఎరువుడిని అంటారా లేదా అయితే గురువారం హంగ్రీదేవ అంటారా లేదా అంటే గురువారం గాలే నది అంటారా లేదా అనే దిశగా హెచ్చరిక దిశగా చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం మన యువతకు అక్కడ ఊళ్ళు పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళకు అందరి ఉద్యోగాలు వాళ్ళకే అంటే శ్రీశైలలో ఉద్యోగాలు పోగొట్టుకున్నాం ఆవాసాలు పోగొట్టుకునే వాళ్ళకు వాళ్ళకి నీళ్ళు లేవు ఉద్యోగాలు లేవు వాళ్ళకి భరోసా లేదు వలసలు పంపి చేసిన వాళ్ళకు ఈ రోజు మా యువత చదువుతుంటే అమరావతిలో నాకు ఉద్యోగాలు ఇస్తారా లేదా అని స్పష్టంగా ప్రశ్నించడానికి సిద్ధ వాళ్ళకి పోతున్నాం మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టి మా యువతకు ఉద్యోగాలు ఇస్తారా లేదా అని చెప్పి అడగడానికి పోతున్నాం మా ప్రాంతంలో ఉన్న కార్యాలయాలన్నీ కూడా అది రాయలసీమ తగిన బ్యాంక్ కావచ్చు లేదా ఎలక్ట్రిటీ రెగ్యులేటర్ కమిషన్ కార్యాలయం కావచ్చు హ్యూమన్ కమిషన్ కావచ్చు ఏకాయుత కార్యాలయం కావచ్చు ఏ కార్యాలయం అయినా సరే రాయలసీమల కార్యాలయం పర్మిషన్లు ఆపేస్తారా లేదని ఒక ప్రకటన జారీ చేయబోతున్నాం అదేవిధంగా ఈ రోజు రాయలసీమలో కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ బడ్జెట్ లో ఈ రోజు ఖర్చు పెడితే వచ్చే ఖరీదంతా ఐదు లక్షల ఎకరాలకు స్థిరీకరణ చేసే ప్రాజెక్టులు ఉంటే కళ్ళు మూసుకొని పదిహేను వందల కోట్ల అమరావతిలో ఎక్కువ రాబోయే వందల కోసం మీరు విగ్రహాలు కట్టుకుంటారా మీరు అక్కడి నుండి ఫండ్ వేసుకుంటే కేంద్రం నుండి ఫండ్ పెంచుకుంటే ఇక్కడ మా రాష్ట్ర నేపథ్యంలో ప్రత్యేక ప్యాకేజ్ నిధులు ఉంది ప్రత్యేక ప్యాకేజ్ గురించి మీరు ఎందుకు ప్రశ్నించలేదు ప్రత్యేక ప్యాకేజ్ నిధులు తీసుకురండి మాకు రావాలని నిధులు తీసుకొచ్చి ఐదు లక్షల ఎకరాలకు స్థిరీకరణ చేయండి శుద్ధి కట్టండి ఇలాంటి డిమాండ్లతో రెండు లక్షల మంది శుద్ధి మనం ఉంటుంది పోతున్నాం వాటి ఇంటింటికి కూడా సిద్ధబోతున్నాం దానికంతా కూడా ప్రజలమంతా కూడా ఖచ్చితంగా రెండు లక్షల మందిని అక్కడికి చేరితే ప్రభుత్వాలు వెలుగొండ ప్రాజెక్టు కోసం బియ్యవు మన వెనక ప్రాంతాల యువత కోసం బిల్లు వస్తాయి మన పరిశ్రమల కోసం బిల్లు వస్తాయి మన ప్రాంత సమాన అభివృద్ధి కోసం కూడా బిల్లు వస్తాయి ఆ దిశగా మీరందరూ కూడా ప్రజల చైతన్యం లేకపోతే ఏమి జరగదు మీరందరూ అవగాహన చేసుకుని ఆ కార్యక్రమంలో ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమంలో భాగస్వాములు అభివృద్ధి పిలుపునిస్తూ మీరు ఆహ్వానించిన నిర్వాహకు ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు